చిన్నప్పుడే ఆంటీ, అంతలో సుధాకర్ అంకుల్ ఒక్కడే అయిపోయాడు. జరగకూడనివన్నీ వాని లైఫ్లోనే జరిగాయి. నాతో నేనే, నా కోసం నేనే అన్నట్టు తెలియకుండానే సెల్ఫిష్ అయిపోయాడు.
ఏం చేస్తుంటావురా నువ్వు?
ఆ థియేటర్ ఆర్టిస్ట్.
పది సినిమాల్లో సగం క్యారెక్టర్ ఇచ్చారా?
ఫస్ట్ సినిమా సూపర్ హిట్ అయింది, నా తప్ప ఇంకేం అవ్వట్లేదు సార్.
ఢిల్లీ కళారంగ మహోత్సవ్ పేరున్నావా?
నేషనల్ రేంజ్ ఈవెంట్ అది అంతకంటే అవకాశమా అక్కడ నేను షో చేస్తున్నా
ఈ షో చేస్తే నీ రేంజే పెరిగిపోతుంది ఒక ఆరు లక్షలు రెడీ చేసుకో.
సార్
మా ఊరు వదిలిపెట్టి నేను యాభై సంవత్సరాలైంది అక్కడ నాకు సిక్స్ ఏకర్స్ ల్యాండ్ ఉంది చాలా కాస్ట్లీ ల్యాండ్.
Hmm. ఇదంతా నాకు ఎందుకు చెప్తున్నావు?
ఆ ల్యాండ్ నీకు ఇస్తా అంటున్నాడు రా. దానికి ఇచ్చే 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 ఇచ్చే
Then give me the documents give me the documents
ఓహో దానికి కొన్ని స్టెప్స్ ఉన్నాయమ్మా. నంబర్ వన్ నువ్వు నా మనవళ్ళ ఉండాలిరా. నంబర్ టూ, నేను చెప్పింది నువ్వు తూచా తప్పకుండా చేయాలిరా. నంబర్ త్రీ, ఎప్పుడూ నేను నేను నా స్వార్థాన్ని కాకుండా పక్కవాడి గురించి కూడా పది రోజులు ఆలోచించాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఉమ్.
అంటే ఓ మాదిరి కూడా కనపడలేదా? ఇది ఇల్లా ఇంత భయంకరంగా ఉంది.
తాతగారు, ఆ ల్యాండ్
అద్భుతంగా ఉంది.
ఫస్ట్ హాఫ్ వరకు వాడంత నీచు కమ్మిన కుత్తగాడు ఎవ్వడు లేడనుకున్నా
థ్యాంక్ యూ
ఇంటర్వెల్ వచ్చాక తెలిసింది, పోతా దస్ నంబరి, తాత సౌ నంబరిని.
చాలా తప్పులు చేశాను తాత ఎలాగో దాన్ని సరిదిద్దుకోలేము మళ్ళీ ఆ తప్పులు చేయకుండా చూసుకుందాం చాలు.